అస్మద్గురుభ్యో నమః. మనము మన తెలుగు మన తొలి మొట్టమొదటి మంగళాశాసనకర్తలు రామాయణ త్రేతాయుగ కాలం నాటి రామాయణంలో కాలంలో కౌసల్యాదేవి రాముల వారికి చేసిన మంగళాశాసనము దృశ్యము చూస్తున్నాము. అలాగే కలియుగంలో భద్రగజము పైన కూర్చున్న పెరియాళ్వారు వారు గరుడ వాహనారూఢుడైన శ్రీ మహావిష్ణువుకు మంగళాశాసనము చేసిన తిరుప్పల్లాండు యొక్క దృశ్య విశేషమును గమనిస్తూ ఉన్నాము. ఇక ఈ గ్రంథముకు సంబంధించిన విశేషాలను పఠనము చేద్దాం. మొట్టమొదటగా త్రేతాయుగంలో కౌసల్యమ్మ రాముల వారికి చేసిన రక్షాకవచం గురించి తెలుసుకుందాం. వాల్మీకి రామాయణమునందలి అయోధ్యాకాండ 25వ సర్గలో మొట్టమొదటి శ్లోకము ఇలా చెప్పబడింది. సాపనీయ తమాయాస ఉపస్పృశ్య జలం శుచి చకారమాత రామస్య మంగళాని మనస్విని అని మొదలుపెట్టడం అయింది. శ్రీరాముని వలన వియోగము తలుచుకొనుటచే వచ్చిన దుఃఖము ఆపుకొని జలస్పర్శచే పవిత్రురాలై శుచి అయి తనయునికి మంగళ ఆశీర్వచనము గావించెను. రాముడు మొదటి రోజేమో అందరూ కూడా సంతోషపడ్డారు. దశరథుడు రామునికి పట్టాభిషేకము అని చెప్పగానే వెంటనే కైకమ్మ కోరరాని వరాలు కోరి రాముడిని వనవాసానికి పంపిస్తున్న సందర్భం వచ్చింది. మరుసటి రోజు తెల్లవారుజామున మంగళ స్నానం చేసుకున్న సమయంలో నారచీరలు కట్టి వనవాసానికి వెళ్ళే సందర్భం ఏర్పడేసరికి రాముడు నారచీరలు ధరించి కౌసల్యమ్మ దగ్గర అనుమతి కోసం వచ్చాడు వనవాసానికి వెళ్ళినప్పుడు. అప్పుడు మొట్టమొదట రామునిని ఆ దృశ్యంలో చూసి మహారాజుగా చూడవలసిన రాజమాత అలా నారచీరలలో శ్రీరాముల వారిని చూడగానే దుఃఖం ఆపుకోలేక బోరున ఏడ్చి ఆ తరువాత కనులు తుడుచుకొని మళ్ళా నీళ్లతో కనులు శుభ్రం చేసుకొని రాముల వారిని ఆశీర్వదించే సందర్భమే మన తొలి మంగళాశాసన కర్త అయిన కౌసల్యమాత. వాల్మీకి గారు ఈ అయోధ్యకాండలో 25వ సర్గలో ఈ శ్లోకం ద్వారా వివరించడం జరిగింది. యం పాలయసి ధర్మం త్వం ధృత్యా చ నియమేన చ సా why Raghava శార్దూల ధర్మస్త్వా అభిరక్షతు.
కౌసల్యమ్మ రాముని వారిని ఇలా ఆశీర్వదిస్తున్నది. రఘువీరుడా, నీవు ప్రీతితో సమగ్రముగా ఏ ధర్మమునే ఆచరించుచుంటివో అది ఏ నిన్ను అన్ని వేళలా అన్ని వైపుల నుండి రక్షించుగాక అని ఆశీర్వాదం చేసినారు. చూసి అందుకే అంటారు తల్లి దీవెన తాతయ్య కరుణ అని రాముల వారి పాట ఉంది కదండి. రామకథలో లవకుశలు పాడుతారు, తల్లి దీవెన తాతయ్య కరుణ, ఇవి రెండు ఉంటే ఎవరు కూడా చక్కగా వృద్ధిలోకి వస్తారు. తల్లి దగ్గర దీవెనలు తీసుకోవాలి కానీ శాపానికి గురి కాకూడదు. అలాగే తాతగారి యొక్క కరుణ ఉండాలి మనకు, అప్పుడే మనము వృద్ధిలోకి వస్తాము అన్ని విధాల. ఇక మూడవ శ్లోకంలో ఏం చెప్తున్నారు? ఏభ్యః ప్రణమసే పుత్ర చైత్రేష్వాయతనేషు చ తే చ త్వామభిరక్షంతు వనే సహ మహర్షిభిః. ఏభ్యః ప్రణమసే పుత్ర చైత్రేష్వాయతనేషు చ తే చ త్వామభిరక్షంతు వనే సహ మహర్షిభిః. ఓ కుమార, చతుష్పదములందు అంటే నాలుగు రోడ్ల కోడలి దేవాలయాదులయందు ఏ ఏ దేవతలకు నమస్కరించుచుంటివా నీవు, ఆ దేవతల అందరూ కూడా అరణ్యమున మహర్షులతో కూడిన నిన్ను రక్షింతురుగాక అని కౌసల్యమ్మ రాముల వారు వనవాసానికి వెళుతూ ఉంటే ఆశీర్వాదము చేసిన సందర్భం. మరి యొక్క సంచికలో మరికొన్ని శ్లోకాలు భావాలు కౌసల్యమ్మ రాముల వారికి చేసిన రామ రక్ష శ్లోకాలను పఠిద్దాం. హరి ఓం తత్సత్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.